హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. Sandy vlogs స్వాగతం. ఈ నవరాత్రుల్లో రెండో రోజు అనమాట. ఇంకా రెండో రోజు నా పూజ ఎలా జరిగింది ఏంటి, అలాగే ప్రసాదం ఏమైతే పెట్టానో నేనైతే ఎలా చేశాను ఏంటి అనేది వీడియో స్కిప్ చేయకుండా చూడండి, అర్థమవుతుంది. ఫస్ట్ అయితే 4:30కి ఇలా లేచాను. ఇంకా లేవగానే ఇంకా అన్నీ క్లీన్ చేసుకొని రెగ్యులర్గా తడిగుడ్లు పెట్టుకొని ముగ్గులు పెట్టుకొని అవన్నీ అయిన తర్వాత ఈరోజు ప్రసాదంకి అయితే పొంగలి చేద్దామని చెప్పేసి అనుకుంటున్నాను. ఇంకా పొంగలి ఎలా చేస్తాను ఏంటి అనేది వీడియో స్కిప్ చేయకుండా చూడండి, మీకే అర్థమవుతుంది. అలాగే పార్ట్ 1 ఇదండి. ఈరోజు ఇంకో స్పెషల్ డే అయితే వెళ్ళాము. అది ఏంటి అనేది ఏంటంటే పార్ట్ 2లో మీకు పోస్ట్ చేస్తాను చూడండి. ఇయర్కి ఒక్క వారం రోజులు మాత్రమే ఇలా వెళ్ళడానికి దారి అయితే ఉంటుంది. అంటే ఈ 9 నవరాత్రుల రోజు మాత్రమే ఉంటుంది తప్ప ఒట్టప్పుడైతే దారి మనకి ఇలా ఉండదు, వేరే విధంగా ఉంటుంది. అయితే దాని గురించి అయితే తర్వాత వ్లాగ్ అయితే చెప్తాను. ఇంకా ఉదయాన్నే ఇంకా అన్నీ అయిపోయిన తర్వాత ఇంకా అత్తగారాలకి అతనికి మరొకసారి టీ అయితే చేసి ఇచ్చాను. పూజ మధ్యలో ఇలా టీలు అవంటే చాలా కష్టం అనిపిస్తుంది నాకు. టీ అంటేనే బద్ధకం, దానికి తోడు ఏంటంటే ఈ పూజ వంట అది చేసేటప్పుడు ప్రసాదాలు అవి చేసేటప్పుడు కొంచెం నాకు కోపం అనిపిస్తుంది అనమాట. కానీ తప్పనిగా చేసిస్తాను. ఇంకా కట్ట పొంగలి ఎలా చేస్తాను అంటే ఫస్ట్ అయితే కొంచెం పెసరపప్పు ఫ్రై చేసుకొని, అలాగే బియ్యం పప్పు ఎంత తీసుకున్నామో బియ్యం అంతే తీసుకొని ఒక 4-5 విజిల్లు బాగా మెత్తగా ఉడికిపోయేటట్టు మనం పేస్ట్ చేసుకోవాలి. అన్ని విజిల్స్ అయితే పెట్టాలి. కొంచెం అంటే కొంచెం నెయ్యి, సాల్ట్ వేసుకోను నేను, ఎందుకంటే సాల్ట్ వేసి పప్పు అంతగా ఉడకదు కాబట్టి సాల్ట్ వేయలేదు. చాలామంది కావాలంటే పప్పు కూడా వేసుకోవచ్చు, అంటే సారీ సాల్ట్ కూడా వేసుకోవచ్చు అనమాట. ఇంక ఇదైతే పొయ్యి మీద పెట్టేసి స్టవ్ మీద పెట్టేసి ఇంకా అది అవుతుండగానే ఇంట్లో రెగ్యులర్గా దీపం ఎలా పెట్టుకుంటామో దానికోసం అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇంక ఈరోజు శుక్రవారం కాబట్టి కాస్తంత పని తక్కువ ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ పెద్దగా దీపం అంటే మామూలుగా పెడుతున్నాను. అక్కడ మనకి నవరాత్రి పూజ అయితే చేస్తున్నాను కదా, లలితాదేవి పూజ, అక్కడ కొంచెం స్పెషల్ పూజ అయితే ఉంటుంది. ఇంకా పొంగల్ ఎలా చేయాలి ఏంటంటే చాలా అంటే చాలా సింపుల్ అండి. అది ఎంత సింపుల్గా చేసుకోవచ్చు అంటే అంత సింపుల్గా చేసుకోవచ్చు, ఫాస్ట్గా కూడా అయిపోతుంది. ఇది ప్రసాదాలకే కాకుండా మనం ఇంట్లో ఉదయాన్నే ఏమీ లేనప్పుడు బ్రేక్ఫాస్ట్ కింద కూడా వాడుకోవచ్చు. బ్రేక్ఫాస్ట్ ఏం లంచ్ కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు తిని వాళ్ళు ఇష్టమైన వాళ్ళైతే కనుక. అంటే అప్పుడప్పుడు మేము పులగం చేస్తాం కదా, పులగం బదులు కూడా ఇది కూడా చేసుకోవచ్చు అనమాట. ఇంకా ఇది ప్రసాదం కింద అయితే ఇది చేసేసి ఇంక ఇంట్లో రెగ్యులర్గా దీపం అయితే ఎలా పెట్టుకుంటానో అలా ప్రిపేర్ చేసేసుకుంటున్నాను. ఇంట్లో ఫస్ట్ ఈ దీపం అయిపోయిన తర్వాత ఇంక అప్పుడు ఈ ప్రసాదాలు అన్నీ చేసేటప్పుడు అప్పుడు ఇంట్లో దీపం అది వేరేగా సపరేట్గా దీపం పెట్టుకోవచ్చు అని చెప్పేసి అనుకున్నాను. ఇంకా టైం వేస్ట్ ఎందుకు, అక్కడెక్కడ చేసేయచ్చు అని చెప్పేసి ఇంకా ఈ దీపం అది అయ్యేలోపు కుక్కర్ విజిల్స్ అయితే అయిపోయింది. దగ్గర దగ్గర ఎలా అంటే ఒక 6-8 విజిల్లు అయితే పెట్టాను. ఎందుకంటే బాగా స్మాష్ అయిపోవాలి కదా, పప్పును రైస్ బాగా మెత్తగా ఉడికిపోవాలి కాబట్టి పొంగలికి అవి ఇది కలిసిపోయి మెత్తగా ఉడికిపోతేనే బాగుంటుందండి. నేను వాటర్ మనం ఎక్కువ వేసుకోవచ్చు, ఇప్పుడు నేను తర్వాత వేస్తున్నాను కానీ ముందే వేసుకోవచ్చు. కాకపోతే ఏంటంటే మాకు కుక్కర్ ఏంటంటే ఏకం పొంగిపోయి స్టవ్ అంతా అయిపోద్ది అని చెప్పేసి నేను వేయలేదు. అందుకే బాగా ఉడికిపోయిన తర్వాత స్మాష్ చేసి అప్పుడు వాటర్ వేసుకున్నాను. అది ఎంత ఫ్రీగా ఉంటే అంత బాగుంటుంది అనమాట. గట్టిగా ఉంటే ఏంటంటే ఇంకా పెసరపప్పు కదండి, ఇంకా మెత్తగా గట్టిగా అయిపోతుంది తర్వాత తర్వాత. అందుకే కొంచెం జారుగా చేసుకోవాలి. ఇంకా పోపు కోసం అయితే ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, అల్లము, ఇంగువ, జీడిపప్పు ఇంకా అవన్నీ వేసి బాగా వేగిపోయిన తర్వాత అప్పుడు ఆ పోపులో మనం వేసుకొని కలిపేసుకోవడమేనండి. చాలా కొంచెం అంటే కొంచెం చేశాను, ఎందుకంటే తినకపోతే వేస్ట్ అయిపోద్ది అని చెప్పేసి. ఇంకా ఇంట్లో దేవుడికి అయితే తీసేసి కొంచెం చెప్పాను కదా, ఎంత పలచగా చేసినా చూడండి మళ్ళీ గట్టిగా అయిపోయింది. ఇంకా సరే మరి ఇంకా పోపు వేసిన తర్వాత కూడా నీళ్ళు వేస్తే బాగోదని చెప్పేసి అలా ఉంచేసాను అనమాట. ఈ ప్రసాదం అయితే ఈరోజు అమ్మవారికి గాయత్రీదేవి అవతారం కనుక నేనైతే అంటే ఏ రోజు ఏ దేవి అయితే అదే ప్రసాదం చేస్తానని ఏం అనుకోలేదు, ఏది వీలైతే అది చేద్దామని చెప్పేసి అనుకొని ఈరోజు అయితే నేను పొంగల్ అయితే పెట్టాను. ఇంక పొంగల్ పెట్టిన తర్వాత ఫస్ట్ మీకు తెలుసు, నేను నిన్న వ్లాగ్లో చెప్పాను ఆల్రెడీ, లలిత అష్టోత్తరం, లక్ష్మీ అష్టోత్తరం, ఏ రోజు ఏ అవతారం అయితే ఆ అష్టోత్తరం చదివి అయితే పూజ చేసుకుంటున్నాను. ఇంకొక విషయం అండి, ఇది చెప్పచ్చు చెప్పకూడదు నాకు తెలియదు, కానీ ఖచ్చితంగా ప్రతి ఆడవాళ్ళు అయితే పాటించాలి. చాలామంది పూజ చేస్తే ఏంటంటే బాడీ అంతా ఓపెన్ అంటే కొంచెం బయట చెంగు అది సర్దుకోరనమాట. మనం పూజ చేసేటప్పుడు ఒళ్ళు కాస్త దగ్గరగా కప్పుకొని, అంటే ఇప్పుడు నేను చేశానని చెప్పట్లేదు, కానీ ఇలా చేసుకొని మనం పూజ అయితే చేయాలి తప్ప మనం పూజ చీరకి ఇలా స్టైల్గా పెట్టి పూజ అయితే చేయకూడదటండి, తప్పు అంట. నేను బాల వికాస్కి వెళ్ళేటప్పుడు కానీ మేము భజనలకు వెళ్ళేటప్పుడు అక్కడ చెప్పారనమాట. ఇంకా అప్పటి నుంచి 90% నేను శారీ అయితే కట్టను, డ్రెస్తోనే పూజ చేస్తాను. ఎందుకు లేనిది చెయ్యింది చేశానని చెప్పడం ఎందుకు, మ్యాక్సిమం డ్రెస్తోనే చేస్తాను. కాకపోతే ఏంటంటే ఇది నవరాత్రులు కదా అలాగా అని చెప్పేసి శారీ కట్టుకొని పూజ చేస్తున్నాను, కానీ మామూలుగా అయితే నేను డ్రెస్తోనే చేస్తాను. ఇంకా ఈరోజు అమ్మవారికి అష్టోత్తరం ఎలా అయితే పూజ చేశానంటే తామర గింజలతో అష్టోత్తరంతో పూజ చేశాను. అలాగే కుంకుమ పూజ డైలీ ఎలా చేసుకుంటాను అలాగే కుంకుమ పూజ కూడా చేసుకున్నానండి. ఇంకా పూజ అయినంతసేపు మా వాడు కొంచెం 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 డిస్టర్బెన్స్ అయితే వస్తుంది. ఇంకా తప్పని పరిస్థితులు ఆడివైపు చూసుకొని అది ఇది మేనేజ్ చేసుకుని పూజ అయితే అయిపోయిందండి. ఇంకా శుక్రవారం కాబట్టి ఇంకా పూజ అయిపోయిన తర్వాత ఇంకొక చాలా చాలా స్పెషల్ డే దగ్గరికి అయితే వెళ్తున్నాం అనమాట. వీడియోస్కి ఇది పార్ట్ 1 కింద అయితే పోస్ట్ చేస్తాను, పార్ట్ 2 అనేది ఇంకో వ్లాగ్లో వస్తుంది అనమాట. అది ఎంత బాగుంటుందంటే మన రెండు కళ్ళు చాలవండి. మెయిన్ ఏంటంటే ఆ ప్రకృతిని చూడడానికే మనకి అంత ఫీల్ వస్తుంది అనమాట. అది ఏంటంటే ఎలాగా ఎలా వెళ్ళాలి ఏంటి అనేది చాలా వరకు మనకి ఇన్స్టాగ్రామ్ రీల్స్లో వాటిలో వస్తూనే ఉంది. అది మామూలుగా అయితే అది ఎలా ప్రచారంలోకి వచ్చింది అంటే మన యూట్యూబర్స్ ద్వారా అయితే బయటకైతే వచ్చింది. కాకపోతే మామూలుగా అది ఉన్నా కూడా అంతగా తెలియలేదు, యూట్యూబర్ల ద్వారా ఫాస్ట్గా బయటకైతే వచ్చింది. ఇంకా ఈరోజు నా పూజ అయితే ఈ విధంగా జరిగిందండి. చూసారు కదా, తామర గింజలతో పూజ అయితే చేశాను. చాలామంది నాకు కామెంట్లో మా తమ్ముడు అది స్టేటస్ పెడతాం కదా, చూసి అక్క పిండోడు పెట్టి వెంటనే అడుగుతున్నాడు అనమాట. ఆడికి తెలియక అలా అడిగాడు, కాదురా ఇవి తామర గింజలు అని చెప్పాను. చాలామంది అవి ఏంటో కూడా కొంతమందికి, అందరికీ తెలుసు అండి, 90%, 99% అందరికీ తెలుసు, 1% ఎవరికో తెలియదు అనమాట అవి ఏంటనేది. ఇవి తామర గింజలు. ఇంకా లక్ష్మీదేవికి కానీ లలితాదేవికి కానీ వీటితో పూజ చేస్తే చాలా మంచిది. అందుకనే నేను ప్రతిరోజు ఏదో ఒకటి చేస్తానని చెప్పను, కానీ నిన్నైతే చిట్టుగాజులతో పూజ చేశాను, మీరు చూసే ఉంటారు. ఈరోజు తామర గింజలు, రేపు అనుకుంటున్నాను మరొక రకం చిట్టుగాజులు ఉన్నాయి, ఎల్లో కలర్ చిట్టుగాజులు, వాటితో పూజ అయితే చేద్దాం అనుకుంటున్నానండి. ఇక్కడితో నా పూజ బ్లాగ్ అనేది కంప్లీట్ అయ్యింది. ఇంకా ఒక బ్లాగ్ పార్ట్ 2 కింద వస్తుంది. వీడియో స్కిప్ చేయకుండా జాగ్రత్తగా ఆ వీడియో అనేది ఫాలో అవ్వండి. వీడియో నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి.